INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కొన్ని కార్మిక సంఘాలు జులై 9వ తేదీన తలపెట్టిన ఒకరోజు సమ్మె గురించి RG1 లోని వివిధ గనులు, డిపార్ట్మెంట్ అధికారులతో RG1 GM Lalit Kumar తన కార్యాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మాట్లాడుతూ కొన్ని కార్మిక సంఘాలు జులై 9వ తేదీన తలపెట్టిన ఒకరోజు సమ్మెకు సంబంధించిన ఏ ఒక్క అంశం కూడా సింగరేణి పరిధిలో లేదని, సమ్మె ఆలోచన విరమించి విధులకు హాజరు కావాలని కార్మికులను కోరారు. సింగరేణి పరిధిలో తీర్చగలిగే డిమాండ్స్ ఏవైనా ఉంటే వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని, ఇలా సమ్మెకు దిగడం సమంజసం కాదన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో నిర్దేశించిన బొగ్గు లక్ష్యం మరియు జూలై ఆగస్టు మాసాల్లో అధిక వర్షపాతం ఉన్నందున నిర్దేశించిన లక్ష్యం కొరకు ఉపరితల గని నుండి ప్రతిరోజు ఉత్పత్తి సాధించి నిరంతర విద్యుత్ కోసం పాటుపడాలన్నారు. ఒక్కరోజు సమ్మె వలన కంపెనీకి కలిగే ఉత్పత్తి నష్టం సుమారు 76 కోట్ల రూపాయలని, కార్మికులు కోల్పోయే వేతనాలు సుమారు 13.07 లక్షల రూపాయలని, ఒక్కరోజు ఉత్పత్తి 1.92 లక్షల టన్నులు నష్టపోవాల్సి ఉంటుందన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యం 72 మిలియన్ టన్నులకు గాను జూలై 1వ తేదీ వరకు కేవలం 22.4% మాత్రమే ఉత్పత్తి సాధించామని, కాబట్టి సమ్మె ఆలోచన విరమించి లక్ష్య సాధనకై కార్మికులు పాటుపడదామన్నారు. ఈ కార్యక్రమంలో SO2 GM Anjaneya Prasad, personnel manager Ravinder Reddy, agents Chiluka Srinivas, Ramesh, OC5 project అధికారి రమేష్, ACMO doctor Ambika, అధికారులు శివనారాయణ, జితేందర్ పైడీశ్వర్, జితేందర్ సింగ్, ధనలక్ష్మీబాయి, అనిల్ గబాలే, పర్సనల్ అధికారులు వేణు, శ్రవణ్ కుమార్, హనుమంతరావు, రాజేష్, వరప్రసాద్, వీరారెడ్డి తదితర అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. రేపు 9 జూలై నాడు కొన్ని జాతీయ సంఘాలు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దీనికి సంబంధించి సింగరేణి యాజమాన్యం తరపు నుంచి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మన సింగరేణి సంస్థకు కార్మికులకు సంబంధించిన ఏ సమస్యలున్నా కానీ చర్చల ద్వారా పరిష్కారం చేసుకొని జీరో స్ట్రైక్తోని ఎన్నో సంవత్సరాలు మనం నడుపుతూ వచ్చాము. ఆ రకంగా కార్మికుల సంక్షేమానికి సంబంధించిన ఏ అంశమైన చర్చల ద్వారా చేసుకున్న ఘనత సింగరేణి కార్మికులది, సింగరేణి యూనియన్ నాయకులది, సింగరేణి సంస్థ యాజమాన్యాన్ని. అట్లాంటి పరిస్థితులలో రేపిచ్చిన 8 డిమాండ్లు ఏవైతున్నాయో అందులో ఒక 4 డిమాండ్లు ఏవైతున్నాయో అవన్నీ కోల్ ఇండియాకి సంబంధించినవి, మన సింగరేణికి సంబంధించినవి కాదు.
అట్లనే ఇంకొక 4 డిమాండ్లు అయితేనే లేబర్ కోడ్స్ అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి, అది సింగరేణి యాజమాన్యం కానీ స్టేట్ గవర్నమెంట్ పరిధిలో లేనివి. ఈ రకంగా సింగరేణి పరిధిలో లేని అంశాలను వాటిని పట్టుకొని రేపు పిలుపునివ్వడము దురదృష్టకరము, కార్మికులకు అన్యాయం చేసినట్లయితుంది. అందువల్ల రేపు కార్మికులు కానీ యూనియన్ నాయకులు కానీ వారి యొక్క మనస్సాక్షిని ఆలోచించి, ఇది కాకుండా కార్మికులు ప్రతి మైన్ కూడా కొన్ని గనులకు నిర్దేశించిన లక్ష్యాలు, మైన్ టార్గెట్లు ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు వర్షాలు ఉండడం వల్ల కొంత వెనుకబడి ఉన్నాం, కంపెనీ పరంగా కానీ RG1 area పరంగా కూడా మనం కొన్ని మైన్లు వెనుకబడి ఉన్నాం. వీటన్నిటి కారణాల దృష్ట్యా చూసుకొని మన కంపెనీని కాపాడడం కోసము రేపు అందరూ విధులకు ఆధారు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది కాకుండా మనము ఒక రోజున కంపెనీ కనుక మనం స్ట్రైక్ చేసినట్టయితే సుమారుగా కంపెనీకి 76 కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. కార్మికులేమో 13 కోట్ల రూపాయలు వేతనాల పూర్వకంగా నష్టం పోతారు అన్యాయంగా, మనకు సంబంధించలేని కారణాలకు. ఇది కాకుండా ఒకరోజు 2 లక్షల టన్నుల యొక్క మనము ఉత్పత్తి నష్టం వాటిల్లి మనం ఈ సంవత్సరం సాధించిన లక్ష్యాలను సాధించుకోవడంలో దీని మీద ప్రభావం పడే అవకాశం ఉంది. అందువల్ల కార్మికులు, యూనియన్ నాయకులు మన యొక్క మనస్సాక్షిని ఉపయోగించుకొని మన కంపెనీకి సంబంధించలేని ఈ యొక్క అంశాలకు సంబంధించిన ఈ స్ట్రైకుకి దూరంగా ఉండి విధులకు హాజరై మన యొక్క మైన్ టార్గెట్లను సాధించి కంపెనీని కాపాడుకోవడంలో కృషి చేయాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.